Hi friends, welcome to Telugu web plus. ట్విట్టర్లో అభిమానులతో ముచ్చటించిన సందర్భంగా సమంత తన తోటి నటీనటుల గురించి, తన పెళ్లి ఏర్పాట్ల గురించి అన్నీ వివరించి చెప్పింది. అంతేకాకుండా ఎలాంటి ప్రశ్నలైనా నన్ను అడిగి తెలుసుకోండి అని ఫ్యాన్స్ను కోరింది. ఈ సందర్భంగా సూపర్ స్టార్ మహేష్ బాబు గురించి మాకు తెలియని విషయాలు చెప్పమని ఓ అభిమాని కోరగా చాలా ఓపెన్గా ప్రిన్స్ గురించి అనేక ఆసక్తికరమైన విషయాలు చెప్పుకొచ్చింది. మహేష్ బాబుతో కలిసి పనిచేయడం చాలా ఎంజాయ్గా ఉంటుంది. సెట్ అంతా సందడి సందడిగా మారిపోతుంది. కానీ అతను షూటింగ్లో ఉన్నప్పుడు, సీన్ గురించి ఆలోచిస్తున్నప్పుడు ఎవరూ నవ్వకూడదు. షూటింగ్ బ్రేక్లో ఎంతో సరదాగా ఉంటారు. తన పనికి ఆయన చాలా కట్టుబడి ఉంటారు. ఒకసారి షూటింగ్కు వస్తే దాని గురించే ఆలోచిస్తారు అని సమంత చెప్పుకొచ్చింది. ప్రిన్స్ మహేష్తో కలిసి దూకుడు, సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు, బ్రహ్మోత్సవం చిత్రాల్లో నటించింది. సీతమ్మ వాకిట్లో, దూకుడు సెన్సేషనల్ హిట్స్గా మారాయి. కానీ బ్రహ్మోత్సవం చిత్రం మాత్రం దారుణమైన పరాజయాన్ని మూటకట్టుకుంది. ఈ చిత్రంలో మహేష్ సరసన కాజల్ అగర్వాల్ కూడా నటించింది. మహేష్తో సమంత చేసిన చివరి సినిమా కూడా అదే కావడం గమనార్హం. ప్రిన్స్ మహేష్ బాబుతో సమంత మధ్య ఉన్న ఆసక్తికరమైన సన్నిహిత సంబంధాలు కొన్ని వెలుగులోకి వచ్చాయి. ప్రిన్స్ మహేష్ కూతురు సితారకు సమంత అంటే చెప్పలేనంత ఇష్టం. గతంలో బ్రహ్మోత్సవం సినిమాలో సమంత చేసిన సన్నివేశాన్ని ఇమిటేట్ చేస్తూ సితార చేసిన ఓ సీన్ను వీడియో తీసి నమ్రత షేర్ చేసిన సంగతి తెలిసిందే. నాగచైతన్య మీకు వచ్చే సాధారణమైన డిస్కషన్ దేనిపైన ఉంటుంది అని సమంతను ఓ అభిమాని ప్రశ్నించగా ఆ ప్రశ్నకు శామ్ సమాధానమిస్తూ డిన్నర్కు ఏం తిందాం అని మాట్లాడుకుంటాం అని సమంత చెప్పింది. అంతకంటే కామన్ పాయింట్ ఏదీ ఉండదు అని సమంత పేర్కొంది. ప్రస్తుతం సమంత రామ్ చరణ్తో రంగస్థలం 1985, విజయ్తో మెర్సల్, నాగార్జునతో రాజుగారి గది 2 చిత్రంలో నటిస్తుంది. అలాగే సావిత్రి బయోపిక్లో అతిథి పాత్రను పోషిస్తుంది. అలాగే తమిళంలో శివ కార్తికేయన్ చిత్రంలో కూడా నటిస్తుంది. ఈ చిత్రం జూలై 10న ప్రారంభమైంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.